Hi friends, welcome to my channel. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. నిషి ఇంకా జగద్ధాత్రి అందరూ వాళ్ళ నాన్న ఇంట్లో ఉన్న నోములకు వెళ్తారు. ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడడాన్ని చూసిన జగద్ధాత్రి ఏమైందో కనుక్కోవాలని అనుకుంటుంది. ఆ తర్వాత క్యాటరింగ్కి వచ్చిన అతను వంటలు చేయడానికి వచ్చే మనుషులు రావట్లేదని ఫోన్ మాట్లాడుతూ ఉంటూ ఉంటాడు. అప్పుడు జగద్ధాత్రి వాళ్ళ నాన్న వచ్చి, ఏంటి బాబు ఇంకా వంటలు స్టార్ట్ చేయలేదు అని అంటుంది. అప్పుడు అతను, మీరు అడ్వాన్స్ ఒకటే ఇచ్చారు కదా, అవతల వేరే బేరం మంచిగా దొరికితే అటు వెళ్ళారంట, నేనేం చేయాలి, ఇదిగో అడ్వాన్స్ కూడా రిటర్న్ చేశారు అని అంటాడు. ఆ తర్వాత జగద్ధాత్రి వచ్చి ఏమైంది నాన్న అని అంటే, వంటలు చేసే అతను రాలేదమ్మా అని అంటుంది. ఎందుకు ఏమైంది అని అంటే, అప్పుడు అతనికి ఏదో పని ఉందంట అందుకే రాలేదు అని అంటాడు. అప్పుడు మేనేజర్, కాదండి అబద్ధం చెప్తున్నాడు, డబ్బులు ఇవ్వకపోయేసరికి వాళ్ళు రాలేదు అని అంటాడు. మా నాన్న దగ్గర డబ్బులు లేకపోవడం మా నాన్న చూడండి డబ్బా అని జగద్ధాత్రి అంటుంది. నిజంగానే ఇవ్వలేదు అని అంటాడు. అప్పుడు జగద్ధాత్రి షాక్ అవుతుంది. ఏమై ఉంటుందని ఆలోచిస్తుంది. అంతలో కౌశికి వచ్చి ఏమైంది జగద్ధాత్రి అని, ఇంకా వంటలు స్టార్ట్ చేయలేదు అంటే, వంటలు చేసే వాళ్ళు రాలేరు వదిన అని అంటుంది. అప్పుడు కౌశికి, మన ఇంట్లో ఫంక్షన్కి మనమే వంటలు చేసుకుంటే బాగుంటుంది, ఎలా కావాలనో ఎవరు ఎలా తింటారో మనకు నచ్చినట్టుగా మనమే చేసుకుందాం పదా అని అందరూ కలిసి వంటలు చేస్తూ ఉంటారు. ఆ తర్వాత వైజయంతి పూజకని తీసుకొచ్చి ఇలా వంటలు చేపిస్తున్నారు అని గునుగుతూ ఉంటుంది. ఆ తర్వాత జగద్ధాత్రి వాళ్ళ నాన్న పూజారి గారు, ఏరండి ఇంకా రావట్లేరు అని అంటే, వంటలు చేస్తున్నారు, అయిపోవచ్చాయి వస్తున్నారు అని చెప్తాడు. నిషి అవునా అని అంటుంది. ఆ తర్వాత ఇంకా నయం నన్ను పిలవలేదు, నా చీర అంతా పాడయ్యేది అని నిషి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. జగద్ధాత్రి వాళ్ళ నాన్న నిషిని, నిషి నీతో చిన్న పని ఉంది రా అమ్మ అని తీసుకువెళ్తాడు. తీసుకెళ్ళి పేపర్స్ ఇచ్చి దీనిలో సైన్ చేయమ్మా అని అడుగుతాడు. అప్పుడు నిషి దేనికి నాన్న అని అంటే, నా పేరు మీద పాలసీ కట్టాను, నాకేమన్నా అయితే ఆ డబ్బులు మీకు రావడానికని చెప్తుంది. ఓ సింతేనా, ఈ మాత్రానికేనా, ఇంకా ఏదో అని నేను అనుకున్నాను అని, ఎక్కడ పెట్టాలో చెప్పు నాన్న, సంతకం చేసేసాను అని నిషి అంటుంది. ఆ తర్వాత వాళ్ళ నాన్న ఇక్కడ పెట్టు అని చెప్తాడు. ఆ తర్వాత నిషి, మా నాన్నకి ఏదైనా అయితే నాకు 5 కోట్లు వస్తాయి అని నిషి అనుకుంటూ ఉంటుంది. అంతా కలిసి పూజలో కూర్చుంటారు. అప్పుడు నిషిని వాళ్ళ చెల్లి వాళ్ళ అత్త ఏమ్మా మీ ఆయన రాలేదా అని అడుగుతాడు. అప్పుడు నిషి వాళ్ళ మామ వచ్చాడు, వాడేం కిందికి రాడులేండి అని అంటాడు. అప్పుడు అదే మాకు కావాల్సింది, లేకపోతే అందరిలో మా పరువు పోతుంది అని అంటాడు. అప్పుడు ఆ తర్వాత పంతులు గారు ఈ తోరణాలు మీ బిడ్డలకు ఇవ్వండి అని జగద్ధాత్రి వాళ్ళ నాన్నకి ఇస్తాడు. అప్పుడు నిషికి ఇంకా జగద్ధాత్రికి ఇస్తారు. నిషి తీసుకెళ్ళి యువరాజుకు తోరణం కట్టడానికి వెళ్తుంది. అప్పుడు యువరాజ్ పైన చికాకుగా ఉంటాడు. నేను వెళ్తానంటే తీసుకొచ్చావు, నాకు అందుకే రావాలని లేదు అని అంటాడు. ఇంకెంతసేపు యువరాజ్, ఇంకొక 10 నిమిషాలు, ఆ తర్వాత మనం వెళ్ళిపోదాం. మా చెల్లికి నెక్లెస్ ఇవ్వగానే చాలా గర్వంగా వెళ్ళిపోదాం, నేనేంటో వీళ్ళందరికీ చూపిస్తాను అని నిషి అని కిందికి వస్తుంది. ఇంతలో జగద్ధాత్రి తను తెచ్చిన నెక్లెస్ను వాళ్ళ చెల్లికి ఇస్తుంది. నిషి కూడా తీసుకొచ్చి ఇదిగో నీకోసం చాలా కాస్ట్లీ నెక్లెస్ తీసుకొచ్చాను అని అంటుంది. చాలా thanks అక్క అని చెప్తుంది. ఆ తర్వాత వాళ్ళందరూ షాక్ అయి చూస్తారు.